Hi everyone, welcome back to Vinnu-Sha SweetHome. This is Usha. Welcome to another vlog. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? యాక్చువల్లీ నేను లాంగ్ వీడియోస్ పోస్ట్ చేసి చాలా డేస్ అవుతుంది. చాలా డేస్ కాదు, దాదాపు 2 మంత్స్ అవుతుంది. నేను వీడియోస్ ఎందుకు పోస్ట్ చేయలేదు అంటే హెల్త్ అయితే నాకు సరిగా లేకుండా ఉండే. సో దానివల్ల నేను ఊరికి వెళ్ళటము, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి, సో అక్కడ ఉండేసి వచ్చాను. సో ఇప్పుడైతే కొంచెం బెటర్ ఫీల్ అవుతున్నాను. యాక్చువల్లీ నేను లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయకపోయినా షార్ట్ వీడియోస్తో అయితే మిమ్మల్ని ఎంగేజ్ చేస్తూ ఉన్నాను. లేదంటే డెఫినెట్గా నా ఛానల్ని అయితే మర్చిపోవాల్సిందే. ఇప్పుడు కూడా నేను ఇంకా లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయకపోతే చాలా ప్రాబ్లం అవుతుంది. అంటే ఇంకా రీచ్ అవుతున్నాయి, లైక్ మానిటైజేషన్కి దగ్గర పడుతుంది ఛానల్. ఇలాంటి టైంలో నేను నెగ్లెక్ట్ చేశాను అంటే వీడియోస్ పోస్ట్ చేయకుండా ఖచ్చితంగా ఛానల్ని ఇక మర్చిపోవాల్సిందే అని చెప్పేసి వీడియోస్ అయితే మళ్ళీ స్టార్ట్ చేద్దాము అని స్టార్ట్ చేస్తున్నాను. సో ఇవాళ అయితే నేను మీకు ఒక ప్రోడక్ట్ రివ్యూ అయితే ఈ వీడియోలో షేర్ చేసుకోబోతున్నాను. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మాత్రం వీడియోని చివరి వరకు చూసి వీడియో నచ్చితే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చూస్తూ ఉంటే మాత్రం వీడియోని లైక్ చేసి షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేయడం కూడా అస్సలు మర్చిపోకండి. సో ఇవాళ నేను మీకు రివ్యూ ఇవ్వబోయే ప్రోడక్ట్ ఏంటి అంటే IEM అండి. సో ఈ IEM గురించి నేను ఇవాళ మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇవి చూడడానికి అచ్చం ఇయర్ ఫోన్స్ లానే ఉంటాయి, కాకపోతే ఇయర్ ఫోన్స్ కాదు. వీటిని మనం IEM అని పిలుస్తాము. IEM అంటే ఇన్ ఇయర్ మానిటర్స్ అన్నమాట. సో దీన్ని మనము ఎలా యూజ్ చేసుకోవాలి ఏంటి అనేది, అలాగే ఈ ప్రోడక్ట్ ఎలా అనిపించింది నాకు, ఎవరెవరు దీన్ని యూజ్ చేసుకోవచ్చు, ఇది వర్తా కాదా మనం పెట్టే అమౌంట్కి నేను ఈ వీడియోలో రివ్యూ ఇవ్వబోతున్నాను. Let's get into the video. ఇవాళ నేను మీకు ఈ ప్రోడక్ట్ అయితే రివ్యూ ఇవ్వాలనుకుంటున్నాను. సో ఇది వచ్చేసి ఒక IEM, దీన్ని ఇయర్ ఫోన్స్ అన్నారు, IEM అంటారు. సో IEM అంటే ఇన్ ఇయర్ మానిటర్స్. ఇది చాలామంది మ్యూజిషియన్స్ అయితే యూజ్ చేస్తారు, లైక్ సింగర్స్, కీబోర్డ్ ప్లేయర్స్, ఇలా మ్యూజిషియన్స్ అయితే దీన్ని యూజ్ చేస్తారు. The best quality of music, the best output ఇది ఇస్తుంది కాబట్టి సో వాళ్ళైతే ఇది యూజ్ చేస్తారు ఎక్కువగా. దీంతో ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి చైనీస్ బ్రాండ్ అనమాట. KZZDX అనే మోడల్ ఇది. సో ఇది వచ్చేసి విత్ మైక్ అనమాట. సో ఫస్ట్ అయితే దీన్ని అన్బాక్స్ చేసి చూద్దాం. సో బాక్స్ ఓపెన్ చేయగానే ఇలా ఉంటుంది మనకి. సో చూస్తున్నారు కదా, ఇక్కడ దీంట్లో 2 టైప్స్ ఆఫ్ డ్రైవర్స్ అనేటివి ఉంటాయి.
సో ఒకటి వచ్చేసి హై ఫ్రీక్వెన్సీ ఆర్మేచర్ డ్రైవర్, ఇంకోటి వచ్చేసి 10 mm రెగ్యులర్ బ్యాలెన్స్ డ్రైవర్ అనమాట. సో వీటి వల్ల మనకి మ్యూజిక్ ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ అయితే మనకి చూస్తున్నారు కదా, సో ఇదైతే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మనము ఇయర్స్కి సెట్ చేసుకోవడానికి వాళ్ళు ఇక్కడ ఇచ్చుంటారు. ఇది వచ్చేసి సిల్వర్ అనమాట, సిల్వర్ కలర్. సో నెక్స్ట్ ఈ డ్రైవర్స్ చూసారు కదా, ఇదంతా మెటాలిక్ బేస్ ప్లస్ మనకి ఇక్కడ పైన గ్లాస్ ఫినిష్ టైప్ ఇచ్చారు కాబట్టి లోపల మనము సర్క్యూట్స్ని నీట్గా చూడగలుగుతాం అన్నమాట. దీన్ని ఎలా కనెక్ట్ చేసుకోవాలో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మనము పిన్స్ ద్వారా కనెక్ట్ చేసుకోవాలి. సో ఇలా ఈజీగా మనము కనెక్ట్ చేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, చాలా క్లాసిక్గా ఉంది డిజైన్ అయితే. సో ఇది వచ్చేసి విత్ మైక్ వాళ్ళు మనకి ప్రొవైడ్ చేశారు. ఇక్కడ మనకి కంట్రోల్ బటన్ కూడా ఇచ్చారు. లైక్ మ్యూజిక్ని ప్లే చేయడం, పాస్ చేయడం, కాల్ని లిఫ్ట్ చేయడం, కట్ చేయడం, అలాగే ఫార్వర్డ్ చేసుకోవటం, సాంగ్ని నెక్స్ట్ సాంగ్కి ప్లే చేసుకోవడం. సో ఇదంతా ఈ బటన్తో మనము కంట్రోల్ చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి 3.5 mm headphone jack ఇచ్చారు మైక్ మనకి. అండ్ అలాగే ఈ కేబుల్ చూసారు కదా, ఇది వచ్చేసి 100 కోర్ కేబుల్, సిల్వర్ కలర్ అనమాట. సో ఇక్కడ చూసారు కదా, ఇక్కడ ట్రాన్స్పరెంట్ ఒకటి మనకి ఇచ్చారు, బట్ ఇది చాలా గట్టిగా ఉందన్నమాట. ఇది ఫ్రీక్వెన్సీ వచ్చేసి 20 to 40,000 Hz వరకు ఉంటుంది. అలాగే దీని ఇంపిడెన్స్ వచ్చేసి 25 ohms ఉంటుంది. ఓవరాల్గా the music experience వచ్చేసి దీంతో చాలా బాగుంది. కాకపోతే ఇప్పుడున్న ప్రతి ఫోన్కి మనము దీంతో డైరెక్ట్గా కనెక్ట్ చేసుకోలేం కదా, చాలా వరకు సి టైప్ ఉన్నాయి. సో మనము సి టైప్ ఫోన్స్కి కనెక్ట్ చేసుకోవడం కోసం మనము సో ఇలాంటి ఒక type C to 3.5 mm audio jack కనెక్టర్కి మనము ఇలాంటిది ఒక యూస్ చేసుకొని కనెక్ట్ చేసుకోవచ్చు. లైక్ ఐఫోన్కి కానీ, సామ్సంగ్ ఎస్ సిరీస్కి కానీ వన్ ప్లస్, గూగుల్ ఇప్పుడు ఇలా వచ్చే ఫోన్స్ అన్నింటికి Type C ఉంటుంది కాబట్టి మనం డైరెక్ట్ దీంతో అయితే లైక్ 3.5 mm ఆడియో జాక్తో అయితే కనెక్ట్ చేయలేం కదా. ఇది ఓల్డ్ ఫోన్స్కి అయితే కనెక్ట్ చేసుకోగలము. సో ఇప్పుడు వస్తున్న ఫోన్స్కి అయితే ఖచ్చితంగా సి టైప్ ఉంది కాబట్టి మనము ఇలాంటి ఒక అడాప్టర్ కనెక్ట్ చేసుకొని ఇలా పెట్టుకొని డైరెక్ట్ మనం కనెక్ట్ చేసుకోవచ్చు. కాకపోతే దీన్ని కనెక్ట్ చేయటం వల్ల కొంచెం నాయిస్ అయితే వస్తుందన్నమాట, లైట్గా నాయిస్ అయితే వస్తుంది. వితౌట్ ఇది లేకుండా, ఈ కనెక్టర్ లేకుండా డైరెక్ట్గా మనము ఈ 3.5 mm ఆడియో జాక్ని డైరెక్ట్గా కనెక్ట్ చేసుకునే వాటికి కనెక్ట్ చేసుకొని మ్యూజిక్ విన్నట్టయితే చాలా బాగుంది. లైక్ 10 ఉంటుందనుకోండి మన సౌండ్ సిస్టమ్, మనం జస్ట్ 5, 6 పెట్టినా కూడా మంచి సౌండ్ బెస్ట్ క్వాలిటీ వస్తుంది. బట్ ఇది కనెక్ట్ చేసినప్పుడు మాత్రం కొంచెం హిస్సింగ్ నాయిస్ అయితే వస్తుంది, కొంచెం లైట్గా, వెరీ మైన్యూట్. లేదు ఇది వద్దు అనుకుంటే మనకి ఈ 3.5 mm జాక్ కాకుండా వీటికే డైరెక్ట్గా మనము సి టైప్ ఆడియో జాకే వస్తుంది. అది కూడా వీళ్ళ దగ్గరే ఉంటుంది. యాక్చువల్లీ ఇది నేను ఎక్కడ తీసుకున్నానో చెప్పలేదు కదా, ఇది వచ్చేసి Headphone zone లో అవైలబుల్లో ఉంటుంది. ఇది వచ్చేసి చైనీస్ బ్రాండ్ అండి. ఇది Headphone zone లో అవైలబుల్లో ఉంటుంది. సో వాళ్ళ దగ్గరే మనకి ఈ 3.5 mm ఆడియో జాక్ కాకుండా సి టైప్ ఆడియో జాకే వస్తుంది. సో అది కావాలంటే వైర్ అదొకటే మనకి 1000 రూపీస్ అలా పడుతుంది. సో దాని బదులు ఇంకో ఇలాంటి IEM set వచ్చేస్తుంది. బట్ యా, మంచి ఎక్స్పీరియన్స్ కావాలంటే దాన్నే యూజ్ చేయొచ్చు. సో వీటి లింక్స్ అంతా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇన్ కేస్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి తప్పకుండా ట్రై చేయొచ్చు. లైక్ నేను దీన్ని యాపిల్ మ్యూజిక్తో పెట్టుకొని చూసాను, నాకైతే చాలా మంచిగా అనిపించింది ఎక్స్పీరియన్స్. ఆ సౌండ్స్ లైక్ ప్రతి ప్రతి సౌండ్ని మనము దీంతో గమనించవచ్చు అనమాట. సో నాకైతే ఓవరాల్గా చాలా బాగా నచ్చింది. సో మనం ఇది కనెక్ట్ చేసుకొని పెట్టుకున్నప్పుడు మాత్రం లైట్గా హిస్సింగ్ నాయిస్ వస్తుంది, అది ఒకటి తప్పితే మిగిలిందంతా కూడా నాకు చాలా నచ్చింది. అండ్ అలాగే దీని కాస్ట్ వచ్చేసి 1790 అయితే పడుతుంది. సో లింక్ని నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, మీరు డైరెక్ట్గా చెక్అవుట్ చేయొచ్చు. అలాగే ఇలాంటి కలెక్టర్స్ మనకి చాలా అమెజాన్లో అయితే అవైలబుల్లో ఉన్నాయి, అమెజాన్, ఫ్లిప్కార్ట్ చాలా చోట్ల. సో మీరు ఒకసారి చెక్ చేయండి. నేను ఇన్ కేస్ మీకు కావాలనుకుంటే దీని లింక్ కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా చెక్ చేయండి. బెస్ట్ క్వాలిటీ మ్యూజిక్ వినాలి అనుకున్న వాళ్ళు, not only musicians, మంచి అవుట్పుట్ ఉండాలి అనుకున్న వాళ్ళు ఇది డెఫినెట్గా మీరు you can try this. So interest ఉన్న వాళ్ళు చెక్ చేయండి. దీన్ని ఎలా పెట్టుకోవాలో నేను ఇక్కడ మీకు చూపించబోతున్నాను. సో దీని డిజైన్ అయితే మనకి ఇయర్కి బాగా అడాప్ట్ చేసుకునేలాగా ఈజీగా ఉంటుంది. సో ఇక్కడ నేను మీకు చూపిస్తున్న విధంగా ఇలా పెట్టుకుంటే సరిపోతుంది. మీరు చాలా చోట్ల గమనించే ఉంటారు లైక్ సింగర్స్ ఇలా పెట్టుకునేది. సో ఈ విధంగా పెట్టుకోవటమే.
సో ఇదండి ఇవాల్టి వీడియో. ఓవరాల్గా నాకు ఈ ప్రోడక్ట్ అయితే బాగా నచ్చింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఒకసారి చెక్ చేయండి. ఇది Headphone zone అనే వెబ్సైట్లో అవైలబుల్ ఉంటుంది. వీడియో నచ్చితే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయడం కూడా అస్సలు మర్చిపోకండి. ఇంతవరకు నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks. అలాగే మన ఛానల్ అయితే మానిటైజేషన్కి దగ్గరగా ఉంది. సో తప్పకుండా మీరందరూ నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సో ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then, stay tuned to our channel. Thanks for watching and thank you for your time.